మిత్రులందరికీ నమస్కారం. Telangana రాష్ట్రంలో రేషన్ కార్డులను రెండు రకాల రేషన్ కార్డులుగా ఇవ్వనున్నట్టు, అంటే బీపీఎల్ కార్డులు మరియు ఏపీఎల్ కార్డులు జారీ చేయనున్నట్టు, ఈ కార్డులను ఏప్రిల్ నెలలో ఇవ్వనున్నట్టు telangana రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న తెలియజేయడం అనేది జరిగింది. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని మీకు తెలియజేస్తాను. రేషన్ కార్డులు ఇక రెండు రకాలుగా ఉంటాయని పౌర సరఫరాలు మరియు నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న సూచనప్రాయంగా తెలిపారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి వారికి బీపీఎల్ కార్డులు, ఎగువన ఉన్నటువంటి వారికి ఏపీఎల్ కార్డులు ఇచ్చే ఆలోచన ఉన్నట్లు పేర్కొన్నారు. ఇప్పుడు ట్రై కలర్లో బీపీఎల్ కార్డులను, గ్రీన్ కలర్లో ఏపీఎల్ కార్డులను పంపిణీ చేసే విషయాన్ని పరిశీలిస్తున్నట్టు తెలియజేశారు. గురువారం అసెంబ్లీలో విలేకరులతో ఆయన ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. రాష్ట్రంలో రెండు కోట్ల ఎనిమిది లక్షల మంది రేషన్ కార్డుదారుల లబ్ధిదారులు ఉన్నారు అని చెప్పేసి తెలిపారు. అర్హులందరికీ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు ఇస్తుంది అని చెప్పేసి తెలియజేశారు. కార్డుల తయారీ సంస్థ ఎంపిక కోసము టెండర్లు పిలిచామని, ఆ ప్రక్రియ నెలాఖరులోగా అయిపోతుంది అని చెప్పేసి, కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ఏప్రిల్లో ఉండొచ్చు అని చెప్పేసి ఆయన తెలియజేయడం అనేది జరిగింది. కొత్త వారితో పాటు ఇప్పటికే కార్డులు ఉన్నటువంటి వారికి స్మార్ట్ కార్డులు జారీ చేస్తామని, గతంలో పింక్ కార్డులు ఉన్నటువంటి వారికి గ్రీన్ కార్డులు, తెల్ల కార్డులు ఉన్నటువంటి వారికి ట్రై కలర్ కార్డులు వస్తాయి అని చెప్పేసి ఆ సందర్భంగా ఆయన విలేకరులకు తెలియజేయడం అనేది జరిగింది. ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.